మంచి చెడ్డలు చెప్పాల్సినటువంటి వయసులో మమ్మల్ని అనాథలుగా వదిలేసి మా తల్లిదండ్రులు వేరే పెళ్లికి సిద్ధమయ్యారు అని అంటున్నారు అన్నా చెల్లెళ్ళు. బరువెక్కిన గుండెతో ఎలాగైనా మా అమ్మా నాన్నని కలిపి పంపించండి అని అంటున్నారు. అసలు వాళ్ళకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
మమ్మీ డాడీ విడిపోతున్నారు, మీరు ఒక హెల్ప్ చేస్తారు అని చెప్పి ఒక హోప్తో వచ్చినాను.
ఇప్పుడు మీ పేరెంట్స్ విడిపోతున్నారా?
విడిపోతున్నారండి.
ఎందుకంటే ఇన్న ఇంతకాలం మిమ్మల్ని బాగా చూసుకున్నాను అంటున్నారు, బాగున్నాను అంటున్నారు, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ గా మాత్రం వాళ్ళు గొడవలు పడుతున్నారు అంటున్నారు కదా మీరు. అదేంటో కారణం మీరు తెలుసుకోలేదా?
నాకు తెలీదు.
అంటే మీ చిన్నప్పటి నుంచి చూస్తున్నారు ఇది ఈ మధ్య కాలంలోనా?
ఈ మధ్యకాలం.
అలాంటి భర్త నాకు వద్దు.
ఏ కారణం
ఆయనకి నాకు పడతలేదు. తాగేసి ఎక్కడ పడిపోతాడో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎవరింటికి వెళ్తాడో తెలియదు.
మీ ఆవిడకి అక్రమ సంబంధాలు ఉన్నాయా?
డౌట్ అండి నాకు.
ఎవరితో డౌట్? పక్కింటోళ్ళ ఎదురింటోళ్ళ పనికి వెళ్తుంది అక్కడ.
అంటే పనికి వెళ్ళే దగ్గర ఏమన్నా డౌట్.
మీకున్నారు ఎవరన్నా?
నాకు ఎవరు లేరు.
మంచోడు కదా.
ఇప్పుడు మీరిద్దరు అమ్మ నాన్న కలిసి ఉండాలి అని అంటున్నారు. నాన్న తాగి చనిపోయేటట్టు ఉన్నాడు, అమ్మ తన్ను
తన్నులు తిని చచ్చిపోయేలాగా ఉంది.
నాకు అసలు తాగడం అలవాటే లేదండి.
తాగుడు అలవాటు లేదు. మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు? ఎందుకు? నీ వాసన మాకు తెలియకూడదనా, లేకపోతే నీ గురించే మాకు తెలియకూడదనా? నీలాంటి తండ్రి ఉండడం కంటే లేకపోవడం బెటర్ వాళ్ళకి.
సరే, ఇప్పుడు ఈ వయసులో మీ ఇద్దరు విడిపోయి ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి?
నేనండి పిల్లల్ని ఇద్దరిని తీసుకుని ఏ ఊరన్నా వెళ్ళిపోయి ఎక్కడో దిక్కున పెళ్లి చేసుకుంటానండి.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. మేడం, సతీష్ గారు సౌజన్య గారు ఒక ప్రాబ్లంతో ఇక్కడ వరకు రావడం జరిగింది. వాళ్ళకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
ఓకే,
రండి. హలో అండి సౌజన్య గారు. హలో అండి సతీష్ గారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము హైదరాబాద్.
హైదరాబాద్. సో ఇక్కడ వరకు రావడానికి కారణం ఏంటంటే ఇద్దరు చూస్తే యంగ్స్టర్స్ లా ఉన్నారు.
మీరు ముగ్గురు ఎంతో మందికి న్యాయం చేశారు, దారి కూడా చూపించారు. ఇప్పుడు మేము విడిపోతు విడిపోతున్నామండి.
మీ ఇద్దరు పెళ్ళయిందా?
లేదు.
మమ్మీ డాడీ విడిపోతున్నారు.
మమ్మీ డాడీ
సారీ, మీరు brother and sister. Okay okay.
Mummy daddy విడిపోతున్నారు, మీరు ఒక హెల్ప్ చేస్తారని చెప్పి ఒక హోప్తో వచ్చినాం.
మీ వయసు ఎంత?
Twenty
నాది ట్వంటీ.
మీరు?
Twenty five.
Twenty five. ఇప్పుడు మీ పేరెంట్స్ విడిపోతున్నారా?
విడిపోతున్నారండి.
ఏంటండి సమస్య ఏంటి, ప్రాబ్లం ఏంటి?
అంటే గొడవల వల్ల ఇవి వేరే issues.
Issues, daily issues
మీ నాన్నగారు డ్రింక్ చేస్తారా?
డ్రింక్ చేస్తారు చాలా.
drinks చేస్తారు. డైలీ డ్రింక్స్ తాగేసి వచ్చి ఇట్లా కొట్టడం చేయడము.
తాగేసి వచ్చి కొట్టడం ఇలా చేయడం ఉంటుంది.
అంటే మీ చిన్నప్పటి నుంచి చూస్తున్నారు ఇది ఈ మధ్య కాలంలోనా?
ఈ మధ్యకాలం సార్.
కాలంలోనే
ఎవరిది తప్పు, నాన్నదా అమ్మదా?
మా అమ్మ నాన్న వాళ్ళు ఎప్పుడూ ఇలా ఉండరు సార్.
డాడీ మమ్మీ
ఉం?
వద్దు.
భరించలేక వదిలేస్తా అంటుంది.
మరి
ఎప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి అసలు?
త్రీ four years నుంచి.
ఒక three years four years.
Three four ఇయర్సా? మీ నాన్న ఇంతకు ముందంతా బాగానే ఉండేవాళ్ళ?
ఇంతకుముందు బాగానే ఉండారండి, ఇప్పుడు
బాగానే ఉండేవాడు. ఇప్పుడిప్పుడు జర
ఎందుకంటే మీరు ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు, మీరు కూడా మెచ్యూర్డ్ కాబట్టి ఆ ప్రాబ్లం ఏంటనేది మీకు తెలిసి ఉంటుందిగా.
చాలాసార్లు వేరే దగ్గర కూడా పోయినాం, ఎవరు అది చేస్తలేరు.
చాలా మీరు ఎంతో మందికి న్యాయం చేస్తారు కదా, అందుకని మేము ఇక్కడ
అసలు మీ నాన్న అలా మారడానికి రీజన్ ఏంటి అని అడుగుతున్నాను, మీకు ఏమన్నా తెలుసా?
తెలియదు
ఎందుకంటే ఇన్న ఇంతకాలం మిమ్మల్ని బాగా చూసుకున్నాను అంటున్నారు, బాగున్నాను అంటున్నారు, ఒక త్రీ ఫోర్ ఇయర్స్గా మాత్రం వాళ్ళు గొడవలు పడుతున్నారు అంటున్నారు కదా మీరు, అదేంటో కారణం మీరు తెలుసుకోలేదా?
నాకు తెలీదు.
తాగుడు ఒకటి చెప్పారు, ఇంకేమైనా ఉన్నాయా? ఉంటే చెప్పండి అమ్మా. మీరు అదే ఇంట్లో ఉంటున్నారు, మీకు తెలుసు కదా.
అక్రమ సంబంధాలు ఏమైనా ఉన్నాయా?
మాకు అంత తెలియదు.
అలా ఏం లేదు,
తెలియదు. నువ్వు కుర్రాడు కదా నాన్న, బయట సొసైటీ ఏంటి, మీ నాన్న ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటనేది కొంత తెలుస్తుంది కదా, తెలీదా? ఏం చేస్తాడు మీ నాన్న?
డాడీ పెయింటింగ్ జాబ్ చేస్తాడు,
పెయింటింగ్ పని చేస్తాడు.
మీరు చదువుకుంటున్నారు నాన్న, ఉద్యోగాలు చేస్తున్నారు, మీరు
చదువుకుంటున్నాను.
చదువుకుంటున్నాం.
సో పెయింటింగ్ పని చేసుకుని కష్టపడి నాన్న మీ చదువుల వరకు అయితే తాగుడు అనేది ఒక వ్యసనం ఉంది.
అవును
ఆ తాగేటటువంటి మత్తులో అమ్మను కొడతాడు.
అవును.
అమ్మ సైడ్ నుంచి ఏమైనా తప్పు ఉందా అంటే కనుక అది చెప్పలేకపోతున్నారు
అవును
చెప్పలేక మమ్మీ పెయిన్ చెప్పలేకపోతుంది.
అమ్మ.
ఓహో, దెబ్బ దెబ్బలు తిని తిని ఆవిడ ఇంకా భరించలేక నేను విడిపోతాను అంటుంది. మీ మీ నాన్న ఏమంటున్నాడు? విడిపోతాను అంటున్నాడా, ఉంటానంటున్నాడు?
ఇద్దరు విడిపోతా అంటున్నారు.
విడిపోతాను అంటున్నారు ఇద్దరు.
ఇద్దరు అంటున్నారా? మీ నాన్న
ఇక మీరు ఇద్దరు కలిసి ఉండాలని చెప్పి
ఇద్దరు కలిసి ఉండాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చామండి.
కాదమ్మా, ఇప్పుడు మీ నాన్న విడిపోతే ఆయన ఎవరు చూస్తారు? మీ అమ్మ అంటే ఇంకా కష్టం పడలేక బయటకు వచ్చి మీ ఇద్దరితో పాటు కలిసి ఉంటుంది. మీ నాన్న ఎవరు చూస్తారు అనుకుంటున్నాడు? విడిపోతాను అంటున్నాడు, అంతేనా? ఇంక రోజు ఇదే చిల్లర గొడవ. మరి
మీ అమ్మ అంటే విడిపోతానంది, మీ నాన్నతో మాట్లాడారా విషయం? ఇలా అమ్మ వద్దంటుంది విడిపోదాం అనుకుంటుందంటే మీ నాన్న ఏమన్నాడు? ఓకే అన్నాడా?
ఓకేనా అంటూ డైవర్స్ తీసుకుంటా అంటున్నారు.
అదే ధీమా, ఏం చేసుకుంటారులే వీళ్ళు ఎట్లా బతుకుతారా అని.
కానీ యూజువల్గా ఏంటంటే మేడం, ఇలాంటి డ్రింకింగ్ ఉండే ఫ్యామిలీస్లో తల్లి భరిస్తుంది, చివరి వరకు వచ్చేటప్పటికి ఇంకా ఎక్కువ భరిస్తుంది. ఎందుకంటే ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్లో ఆడపిల్ల పెళ్ళి అనేది.
పెళ్ళి పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి
కానీ ఇక్కడికి వచ్చాక ఆవిడ
వెక్స్ అయిపోయి ఇంకా ఫిజికల్ అటాక్ ఎక్కువ అవుతుందంట కదా.
వద్దంటుందంటే ఎంత ఏంటో.
సరే, మీ వాళ్ళు పిలిచి మాట్లాడండి మేడం, దాన్ని బట్టి క్లారిటీ వస్తుంది.
వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళని కూడా పిలుస్తాను. రాజశేఖర్ గారు, రాజ్యలక్ష్మి గారు రండి. చక్కటి ఫ్యామిలీ, చూడముచ్చటైన ఫ్యామిలీ. మీ పిల్లలు ఇక్కడ వరకు వచ్చే పరిస్థితి మీరు తీసుకొని వచ్చారండి రాజశేఖర్ గారు. ఏంటండి చిన్నప్పటి నుంచి చక్కగా చూసుకున్నారంట, అంతా బాగుంది, మూడు నాలుగేళ్ళుగా ఫుల్ డ్రింక్ చేసి మీ ఆవిడ్ని కొడుతున్నారంట, ఏంటండి విషయం?
నాకు ఆయన వద్దండి సార్, జీవితంలో నాకు వద్దు, ఆ భ- అలాంటి భర్త నాకు వద్దు.
మరి ఇప్పుడు వరకు కావాలన్నారు కదమ్మా, ఇప్పుడు సడన్గా మరి ఏ ఏ కారణం ఏంటి
నేను పడలేనండి. ఆయనకి నాకు పడతలేదు.
అసలు ఏంటి రీజన్ అలా సడన్ గా మారడానికి రీజన్ ఏంటి? చిన్నప్పుడంతా బానే ఉన్నారు, ఇన్నేళ్ళు బాగున్నారు, ఇప్పుడు కొత్తగా ఏం జరిగింది అని?
చిన్నప్పటి నుంచి అయినా నేను ఫస్ట్ నుంచి ఇబ్బంది పడుతున్నానండి. వద్దండి నాకు ఆ భర్త వద్దు అంతే.
ఏమండి మీరు చెప్పండి రాజశేఖర్ ఎందుకు వద్దంటుంది మీ భార్య మిమ్మల్ని?
చెప్పండి రాజశేఖర్ గారు,
అంటే పిల్లలు మాట వింటలేదండి, చెప్తున్నా కూడా వినట్లేదు.
ఏ మాట వినట్లా?
అంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తయారవుతున్నారు.
పిల్లల గురించి నీకు సమస్య లేదు, పిల్లల బాధ్యత నాది, పిల్లలు నేను చూసుకుంటాను.
కాదయ్యా, నువ్వు తాగి మీ ఆవిడ కొడతావట, నిజమా కాదా?
నాకు అసలు తాగడం అలవాటే లేదండి.
తాగుడు అలవాట్లేదు, మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు? ఆ, ఎందుకు? నీ వాసన మాకు తెలియకూడదనా, లేకపోతే నీ గురించే మాకు తెలియకూడదనా?
ఫుల్గా డ్రింక్స్ చేస్తాడండి.
మీ పిల్లలు ఏం చెప్పారంటే, మా నాన్న విపరీతంగా తాగుతాడండి, మా అమ్మను కొడతాడు, ఆ ఫిజికల్ అటాకులు భరించలేక మా అమ్మ వద్దంటుంది, మా నాన్నే మా అమ్మని మార్చండి అంటున్నారు.
నాకు అసలు తాగడం అలవాటే లేదండి, నేను చెప్తున్నా కూడా వినట్లేదు.
ఆ, వినట్లేదని తాగుతున్నావా? నీ పెయింటింగ్ వర్క్ ఎంత ఎంత ఇన్కమ్ వస్తుందని?
మీ చెప్పే రీజన్ బాగాలేదు, పిల్లలు వినట్లేదని ఆవిడని కొట్టడం ఏంటి?
మళ్ళీ ఏరగా ఒక్కొక్క బా ఉన్నాడు నాకు అమ్మ అన్సం కట్టడం నాకు వద్దండి బాబు, ఈ భారత అనుమానం పెట్టడం ఆ, వద్దండి బాబు.
ఆహా, మిమ్మల్ని అనుమానిస్తున్నాడా?
ఇదేంటండి ఇప్పుడేంటి కొత్తగా పిల్లలు పెద్దగా అయ్యే టైంలో, పెళ్లి చేసే వయసులో?
ఎప్పటి నుంచి అమ్మా ఈ హింస నీకు?
ఏం సాదా ఇక్కడ మా పిల్లలు చిన్నప్పటి నుంచి, పా పాప ఐదో సంవత్సరం పాప, బాబు.
ఆ, పిల్లలు ఈ నాలుగు సంవత్సరాలు బట్టి విపరీతం
నేనే పెంచుకుంటున్నానండి పిల్లల్ని.
కాదు కాదమ్మా, పిల్లలు ఏమంటున్నారంటే ఈ నాలుగైదు సంవత్సరాలు బట్టి విపరీతం అయిందని అంటున్నారు. నువ్వేమొచ్చి పిల్లలు చిన్నప్పటి నుంచి ఈ వ్యవహారం నడుస్తుందని అంటున్నావు.
వ్యవహారం ఎప్పుడు హింస అండి, ఎప్పుడు తాగేసి రావడమే.
తాగుడు మరి పిల్లల్ని చదివిస్తున్నాడు, మరి నువ్వేం పని చేయవు కదా, మరి మరి ఆ డబ్బులన్నీ ఆ అంతవరకు బాగానే చూసు-
తాగుడు. నేను కష్టపడి పెంచుకుంటానండి.
ఏ రకంగా కష్టపడతావమ్మా?
నేను కష్టపడితేనే నేను కష్టపడితేనే ఇల్లు గడవాలండి.
కష్టపడి ఏదో వ్యాపారం అలాగే.
మరి ఈవిడేదో వ్యాపారం
మరి ఆవిడేదో నేను పని చేస్తానంటుంది ఏంటి?
అన్ని అన్ని అలాగే చెప్తుందండి ఆవిడ, అన్ని అబద్ధాలే మాట్లాడుతుంది.
అన్ని చెప్పడం కాదండి, అబద్ధాలు కాదండి.
అసలు
నా పిల్లల్ని అడగండి, నేను ఎలా ఆ?
సరే మీరు ఏం పని చేస్తారు చెప్పండి?
ఏదో ఇంట్లో పని అది ఉంటే వెళ్ళిపోవడం, ఆ ఇళ్లలో పని కట్టి వెళ్ళిపోవడం, పిల్లలు పోషించుకుంటారు.
ఆహా, ఇళ్లలో పనికి వెళ్తారా? ఓకే.
కాదమ్మా, మీ అమ్మ డబ్బులతో చదువుకుంటున్నారా, మీ నాన్నగారు సంపాదనతో చదువుకుంటున్నారా?
ఇద్దరు పెడతారు.
ఇద్దరు పెడతారు. సో ఇక్కడ మెయిన్ ఇష్యూ రెండే, ఒకటి నాన్న తాగుడు, రెండోది నాన్న తాగి అమ్మ మీద అనుమానం పట్టడం.
అది అనుమానం ఎక్కువ అండి.
సార్ నాకు అసలు తాగడం అలవాటే లేదు.
ఇక్కడ ముగ్గురు చెప్తున్నారండి మీ గురించి, అది కూడా బయట వాళ్ళు ఎవరు చెప్పట్లే, మీ భార్య మీ పిల్లలే చెప్తున్నారు మీరు బాగా తాగి కొడుతున్నారు.
సరే మీ ఆవిడంటే చెప్తుంది, మీ పిల్లలు చెప్తున్నారు కదా.
మరి అంత పెద్ద ఫ్లవర్లో మేడం, మరి
మరి అలా అబద్ధాలు చెప్పకండి, మరీ విడ్డూరంగా ఉంది వినటానికి.
ఇప్పుడు ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.